విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో సరస్వతి యాగం వైభవంగా జరిగింది. మూలా నక్షత్రం సందర్భంగా వేద మంత్రోచ్చారణల నడుమ ఈ క్రతువు నిర్వహించారు. ఈవో రామారావుతో పాటు పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ ఆల్వాల్లోని శ్రీ పద్మావతి గోదా సమేత ప్రసన్న వెంకటేశ్వర ఆలయం షష్టమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా యాగశాలలో హోమం నిర్వహించారు. అనంతరం స్వామివారిని పల్లకిలో కొలువుదీర్చి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారిని పలువురు భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెంలోని శ్రీ సీతారామాలయంలో పుష్పయాగం ఘనంగా జరిగింది. జ్యేష్ఠ మాసాన్ని పురస్కరించుకుని నూట ఎనిమిది కలశాలతో వివిధ రకాల సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో స్వామివార్లను అభిషేకించారు. అనంతరం వివిధ రకాల విరులతో పుష్పయాగం నిర్వహించారు.